అపోస్తలుడైన పౌలు
అపోస్తుడైన పౌలు
రోమీయులకువ్రాసినపత్రిక
రోమీయులకు రాసిన పత్రిక
12వ అధ్యాయము 13వ వచనము నుండి
12వ అధ్యాయము 13వ వచనం నుండి
13వ అధ్యాయము
13వ అధ్యాయము
1వ వచనము వరకు.
1వ వచనం వరకు.
పరిశుద్ధుల అవసరములలో
పరిశుద్ధుల అవసరములలో పాలు పొందుచు
పాలు పొందుచు శ్రద్ధగా ఆతిథ్యము ఇచ్చుచుండుడి.
శ్రద్ధగా ఆతిథ్యము ఇచ్చుచుండుడి.
మిమ్మును హింసించు వారిని దీవించుడి.
మిమ్మును హింసించుచున్న వారిని దీవించుడి.
దీవించుడి గాని
దీవించుడు గాని శపింపవద్దు.
శపింపవద్దు. సంతోషించు వారితో సంతోషించుడి.
సంతోషించు వారితో సంతోషించుడి.
ఏడ్చు వారితో ఏడువుడి.
ఏడ్చు వారితో ఏడువుడి.
ఒకనితో ఒకడు
ఒకనితో ఒకడు
మనస్సు కలిగి ఉండుడి.
మనసు కలిగి ఉండుడి.
హెచ్చు వాటి యందు మనస్సుంచక
హెచ్చు వాటి యందు మనస్సుంచక
తగ్గు వాటి యందు ఆసక్తులై ఉండుడి.
తగ్గు వాటిని ఆసక్తులై ఉండుడి.
మీకు మీరే బుద్ధిమంతులమని
మీకు మీరే బుద్ధిమంతులని అనుకొనవద్దు.
అనుకొనవద్దు. కీడుకు ప్రతి కీడెవనికిని చేయవద్దు.
కీడుకు ప్రతి కీడు ఎవరికి చేయవద్దు.
కీడుకు ప్రతి కీడెవనికిని మనుషులందరి దృష్టికి
మనుషులందరి దృష్టికి
యోగ్యమైన వాటిని గూర్చి
యోగ్యమైన వాటి గూర్చి
ఆలోచన కలిగి ఉండుడి.
ఆలోచన కలిగి ఉండుడి.
సఖ్యమైతే
సఖ్యమైతే
మీ చేతనైనంత మట్టుకు
మీ చేతనైనంత వరకు
సమస్త మనుష్యులతో
సమస్త మనుషులతో సహాయపడుడి.
సమాధానముగా ఉండుడి.
సమాధానముగా ఉండుడి.
ప్రియులారా, మీకు మీరే పగ తీర్చుకొనక
ప్రియులారా, మీకు మీరే పగ తీర్చుకొనక
దేవుని ఉగ్రతకు చోటియ్యుడి.
దేవుని ఉగ్రతకు చోటియ్యుడి.
పగ తీర్చుట నా పని.
పగ తీర్చుట నా పని.
నేనే ప్రతిఫలమునిత్తును
నేనే ప్రతిఫలమునిత్తును
అని ప్రభువు చెప్పుచున్నాడని వ్రాయబడి ఉన్నది.
అని ప్రభువు చెప్పుచున్నాడని రాయబడి ఉన్నది.
కాబట్టి నీ శత్రువు ఆకలిగొని ఉంటే
కాబట్టి నీ శత్రువు ఆకలిగొని ఉంటే
అతనికి భోజనము పెట్టుము.
అతనికి భోజనము పెట్టుము.
దప్పిగొని ఉంటే
దప్పిగొని ఉంటే
దాహమిమ్ము.
దాహం.
అలాగు చేయుట వలన అతని తల మీద నిప్పులు కుప్పగా పోయెదవు.
అలాగు చేయుట వలన అతని తల మీద కుప్పగా పోయెదవు.
కీడు వలన జయింపబడక
కీడు వలన జయింపబడక
మేలు చేత కీడును జయించుము.
మేలు చేత కీడును జయించుము.
రోమా
రోమా
13వ అధ్యాయము.
13వ అధ్యాయము.
ప్రతివాడును
ప్రతి వాడును
పై అధికారులకు లోబడి ఉండవలెను.
పై అధికారులకు లోబడి ఉండవలెను.
ఏలయనగా దేవుని వలన కలిగినది తప్ప
ఏలయనగా దేవుని వలన కలిగిన తప్ప
మరి ఏ అధికారమును లేదు.
మరి ఏ అధికారమును లేదు.
ఉన్న అధికారములు
ఉన్న అధికారములు
దేవుని వలననే నియమింపబడి ఉన్నవి.
దేవుని వలననే నియమింపబడి ఉన్నవి.